దేవుడు చెప్పాడంటే ఇంకంతే, దాని కోడిగుడ్డుకి ఏకల్లాగే అవసరత లేదు. నీ తెలివితేటలు నా తెలివితేటలు దేవుడి కాడ పనికిరావు. దేవుడు చెప్పాడంటే దాని వెనకాల రీజన్ ఉంటుంది, అది నీకు అర్థం అవ్వాలి, గ్రహింపులోకి రావాలి. దేవుడు తెలియజేస్తాడు, సూచనలు చూపిస్తాడు. ఈ ధోరణులు ఎక్కడో తేడా కొడుతుంది, అప్పుడు నువ్వు మెలుగు కలిగి వెంటనే సెట్ అయిపోవాలి. అలా కాకుండా అలాగే పోతే మాత్రం నీ భక్తిని పాడు చేసుకుంటావు, నీ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుంటావు. ఏమండి, నరసన్నపేటలో ఒకడు దొరికాడు. ఆడంటాడు, సార్ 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 మా ఫ్రెండ్ ఫోన్ చేసి రమ్మన్నాడు సార్, ఆడు బైకులు దొంగ నాకు తెలియదు సార్, ఆడు రాత్రిపూట 1 గంటకు రమ్మంటూ వెళ్ళాడు సార్, ఆడు పోతా పోతా లట్టుకొని బండి వేసుకుని పోయాడు, నేను అనుకుని వాడు బండి అనుకున్నానండి సార్, నాకు తెలియదు సార్ అని వాడు తప్పించుకుని ఈడు దొరికాడు. ఈడు అంటాడు, అమ్మ తోడు సార్ అంటే, ఏయ్ అరే ఆడుతో తిరిగి నువ్వే చెప్పాడు ఇలా రే ఆడు ఎడిపోయాడు సార్, నాకు తెలియదు సార్, నీకు దండం పెడతా సార్ అని. ఆడింటికి వచ్చి వాడికి అతను నా సంగతి నువ్వు చెప్పావనుకో నీ ఇంట్లో వాళ్ళ సంగతి తేలుతాను వాడు గోల పెట్టుకున్నాడు. జరిగిన సంగతి అసలు మైండ్ పోయింది ఆడికి. అంతే మరి. అసలు ఆ దొంగోడితో పోయి దొరికిన తర్వాత సార్ అమ్మ తోడు సార్, అయ్య తోడు సార్, నా తోడు సార్, నీ తోడు సార్ అంటే లేదు. ఇక దేవుడు చెప్పాడా అది మనకి ప్రయోజనకరమైంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిజం అంతే, దేవుడు చెప్పాడు. మీరు ఇశ్రాయేలు చరిత్ర చూడండి. ఇశ్రాయేలు రాజులు దేవుని ఆశ్రయించినప్పుడు మాంత్రికుల్ని, చిల్లంగితనం వారిని, సోదిగాండ్రుల్ని వీళ్ళ మొత్తం ఆ దేశం నుంచి మొత్తం సర్దుకొని పోండ్రా బాయ్, కనబడితే మాత్రం చంపేస్తాం. సౌలు చరిత్ర చూడండి. సౌలు చరిత్రలో అసలు మాంత్రికులు, ఈ చిల్లంగి చేష్టలు కలిగిన వాళ్ళు, అలాగే ఈ జ్యోతిష్కులు, వీళ్ళ మొత్తం సరిదేశాడు. చివరికి పతనా స్థితికి వచ్చిన తర్వాత ఆ సోదిగాడ దగ్గరికి వెళ్ళాడు. సోది చెప్పి ఆమె కాడికి వెళ్ళాడు. ఎందుకు వచ్చావయ్యా? అయ్యా రాజా, నన్ను ఏం చేయొద్దండి, నేనేం చేయను, నీ పని నీతో పని పడింది నాకు. అప్పుడు దేవుని మాట విన్నప్పుడు ఏమన్నాడు? దేవుడు ఉండడానికి ఇల్లే సరిదేయండి అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? నీతో పని పడింది. ఏంటా పని? నాకు ఒక పాస్టర్ గారు ఉన్నాడు, సాముయేలు. తెలుసండి, చూశానండి. ఆయన బయటికి రప్పించు, ఆయన బయటికి రప్పించి ఆయనతో మాట్లాడాలా? ఎవరితో? ఆయనతో మాట్లాడాలా?
ఆ సోది చెప్పే ఆమె ఒక ఆయన పైకి రప్పిస్తుంది. దూరం నుంచి చూస్తే అచ్చం సామేలు పాస్టర్ గారు లేక పెద్ద దుప్పటి కప్పుకొని ఉన్నాడు. దూరం నుంచి చూస్తే అచ్చం అలాగే కనబడుతున్నాడు, కానీ అతను సామేలు కాదు, అతను సామేలు పాస్టర్ గారు కాదు. ఎంత దారుణం అండి. ఈరోజు చాలామంది రాజమండ్రి కాడ తొర్రేడు అని ఒక ప్రాంతం ఉంది. తొర్రేడు విన్నారా? తొర్రేడు అనే ప్రాంతం ఉంది. ఆ ఊర్లో పాస్టర్ గారు ఉన్నాడు. ఆయనకున్న మళ్ళీ ఆడికి పోయారు మీరు, మీకు మళ్ళీ మార్గాలు చూపిస్తాను ఏంది ఆడ చూస్తారు. కొంతమంది భయం వేద్దాం నాకు ఇటు చెప్పాలంటే, అరే పాస్టర్ మరి చెప్పలేదు ఎన్ని రోజులు అన్నాడు చూస్తారు ఒక్కొక్కడు. అమ్మా ఆ విషయం చెబుతున్నా అంతేగాని ఓహో రూట్ ఎక్కడ ఈ మాటలు నడక దేవుడికి స్తోత్రం కలుగును. కొంతమంది వెరైటీ మరి చెప్పలేదండి అన్నాడు చూస్తారు ఒక్కొక్కడు. అమ్మా జాగ్రత్త, లేని పనులు కావాలా, నేను ఆ సలహాలు ఇవ్వట్లేదు అమ్ము. ఒక ఆయన ఉండేవాడు స్టోట్పొరలో, దొంగ మారాడు. ఆయన చెప్పేవాడు, మేము బ్యాంక్కి వెళితే నూనె రాసుకునే వాళ్ళని. ఆయన మీటింగ్కి వచ్చిన వాళ్ళు కొంతమంది దొంగలు ట్రైనింగ్ పొందిపోయి బ్యాంకులు రాబరీ చేస్తున్నారు. ఒకడు ఉతికి చెప్పాడు, పలానా సుధాకర్ గారు చెప్తున్నాడు అండి. సుధాకర్ ఎవడురా, అరే ఎవడురా ఆయనండి ఆ మధ్యకాలం మన కాడ నుంచి పోయి మారి పిలువ అండి సుధాకర్ గారు వందనాలండి, మీ సాక్ష్యాల వాళ్ళకి దొంగలు కొత్త కొత్త లెక్కుతున్నారు. ఏం సార్ అంటే మీరు ఏదో ట్రైనింగ్ చేస్తారు, ఏం ట్రైనింగ్ చేస్తున్నారు? నేను సాక్ష్యం చెప్తున్నా. ఎట్లా చెప్తున్నా అంటే బ్యాంక్ రాబరీకి వెళ్ళినప్పుడు నూనె రాసుకుంటాం, పలానా రాబరీకి వెళ్తే ఎట్లా చేస్తామంటే ఇవన్నీ కూడా చిటకాలు నేర్చుకొని వాళ్ళు దొంగతనం చేస్తున్నారు. అట్ట మేమేమో మంచి కొరకు చెప్తేనేమో దాన్ని వేరే కోళ్ళు వాడే వాళ్ళు ఉంటారు. ఉన్నారు విశ్వాసుల్లో కూడా. వందనాలు, దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ కోణంలో ఆలోచించొద్దమ్మా. తొర్రేళ్ళు ఆ పాస్టర్ గారి విషయం ఏంటంటే, ఆయన ఆ పాస్టర్ గారే చచ్చిపోయిన వాళ్ళు పిలిచి మాట్లాడుతాడంట. ఎవరిని? నువ్వు ఆయన కాడికి వెళ్ళి మా నాన్నంటే బహు ఇష్టం అండి, కళ్ళు కొడుతున్నాడు, మా నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది అంటే చీకటి గదిలో తీసుకెళ్తాడు. ఉండు, మీ నాన్న ఎవరు వస్తున్నాడు, లైన్లో ఉండు. ఎవరు చచ్చిపోయినాడు వస్తున్నాడు, అట్లా లైన్లో ఉండు, బస్సు దొరకలేదు, ట్రైన్ ఎక్కి వస్తున్నాడు, ఫ్లైట్ మీద వస్తున్నాడు, 5 minutes 5 minutes wait wait అని. ఇక ఆ చీకట్లో స్వరం వాళ్ళ నాన్న స్వరమే, వాళ్ళ నాన్న స్వరమే, వాళ్ళ నాన్న స్వరమే. మా ఊర్లో ఒక అమ్మాయి పరిచరిక ఆయన కాడికి పోయింది. మరి ఎట పోయింది నాకు తెలియదు.
ఆమె పెళ్లి కావట్లే, చాలా కాలం అవుతుంది. ఎందుకు వెళ్ళిందంటే ఇక పెళ్ళి ప్రార్థన చేసుకొని పెళ్ళి ఎప్పుడు అవుద్ది డేట్లు కనుక్కుందామని పోయింది పాస్టర్ గారి దగ్గరికి. ఆడ పోయిన తర్వాత పరిసారకురాలు మారిపోయింది. ఒక నెల తర్వాత, అమ్మ నీ సమస్య ఏంటంటే, అయ్యగారు నాకు పెళ్ళి కావట్లేదండి, సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, నా వయసు చాలా ముదిరిపోతుంది, నాకు పెళ్ళి అయ్యే పరిస్థితులు కనబడతలేదు, అందుకని భయం పుట్టిందని. నీ భర్తను పిలుస్తాను మాట్లాడతావు అన్నాడు. ఎవరు ఎవరు నీ భర్తను పిలుస్తా మాట్లాడతావంటే పిలిచాడు, మాట్లాడించాడు రోగిష్టోడితో. పెళ్లి చేసుకుని నెల రోజులు చచ్చాడు. అప్పుడు దొరికాడు ఈ మనిషి నాకు. దేవుడికి స్తోత్రం కలుగును. ఓ ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా నాయన అని ఉంటారు. మరి చర్చికి వచ్చే వాళ్ళు మనం ఇట్లా తగలన్నప్పుడు అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ప్రార్థన పోయే వాళ్ళు కూడా తాయితులు కడుతున్నారట. ఏ తాయితురా నాయన అనుకుంటే ఎర్ర తొగర దారం. ఏ దారం? ఏడ దొరికొచ్చింది రా నాయన అంటేనేమో అదిగో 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 వేశ్య, రాహాబు వేశ్య ఇంటికి కట్టారు ఆ దారం. దాన్ని తూక్కొచ్చి పీగుతున్నాడు మావాడు, తూక్కొచ్చి పీగిడి కడుతున్నాడు. ఓరోరోరోరో ఆ నుంచి లాక్కొస్తున్నాడు మావాడు. రా ఎవరుగా రాహాబు అక్క ఇంటికి కట్టాడు ఎర్ర తొగర దారం ఈ వేగుల వారు సూచన కొరకు. ఆ దారం పీగుతున్నాడు, వస్తానే ఉంది అది, పీగుతానే ఉన్నాడు, కడతానే ఉన్నాడు. ఎంత దారుణం అండి ఇది. వాక్యమేనా? దేవుడు వద్దన్న దాన్ని చేస్తే పొరపాటు, దేవుడు చెయ్యమన్న దాన్ని చేయకపోయినా కూడా పొరపాటే. కనుక యెహోవాకు విరోధమైన పాపం మనలో ఉండకూడదు. లోక సంబంధమైన పోకళ్ళు ఇలా మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. మనం దేవుని దుఃఖపెట్టే విషయాలు మనలో చాలా ఉన్నాయి, చాలా చేస్తున్నాం మనం. దేవుడు చెయ్యమన్న దాన్ని పక్కన పెట్టి వద్దన్న దాన్ని తగులుకొని చేస్తున్నాం. మనం పెద్ద భక్తి పరులం, సీనియర్ మోస్ట్ విశ్వాసులం. పాట పాడితే ఈ ఇక్కడ రాగం తీస్తే అటు పోద్ది, ఆడ పట్టుకుంటే ఇటు వస్తుంది స్కేలు, కానీ సూపర్గా వేస్తాం బిట్టు, హిట్ అయిపోద్ది పాట, మామూలుగా ఉండదు. భక్తులం, కానీ ఉపయోగం ఏముంది? కనుక ఒక సేవకుడికి చెప్తున్నాను, దేవుడు వద్దన్న దాన్ని చేస్తే అది పాపంగా ఎంచబడుద్ది.